రావాలి సీను బాబు. రమ్మంటే బాగానే వచ్చావు, ఏమో వస్తాడు కదా మరి సినిమా చేస్తాం. బాబు సీను బాబు, నువ్వు ముత్తాబయ్యావా? ఓ అబ్బా, బాగా బాబాయ్.
ఒరా కర్ణీదా
రే గోపన్న, నాది కానీ రే గోపన్న ఎల్రామ్మా ఏడి
కర్ణీదా ఈ కర్ణాదనమాట కొట్టుకోరు. ఏమైంది?
ఆడు కాలు ఇరిగిపోయిందంట్రా. నువ్వు కర్రట్టుకొచ్చి ఆడు కొళ్ళ మీద ఆడేసావా?
అది బాగుందా?
ఆడు కర్రీ ఇరిగిపోయింది, కాలు ఇరిగిపోయిందండి.
అరే బాబు, అది బాగా ఎందుకు ఇరిగిపోతుంటవా?
ఇరిగిపోయింది, వెళ్ళిపోయి లోనికి వెళ్ళిపోయాడు కదా.
ఒరేయ్, పాలు ఇరిగిపోతే ఈ ఊళ్ళో సంత ఉందిరా అబ్బాయి, సంత బాగా సంత కదా, కోడి సంత
సంత ఏం సంతరా? మా ఇద్దరు సంత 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 అంటున్నావని. కోడి ప్రతి ఊర్లో ఉంటుంది కోడి సంత.
ఉంటుంది కదా. ఆ కోడి కోడి పట్టుకొచ్చి ఆ కాళ్ళు ఇరిగిపోలేని పెడతాను అబ్బాయి.
కోడి కోళ్ళు పట్టుకొచ్చి కోడి కోళ్ళు అట్టుకొచ్చి ఆడికి ఎడతావా? కోళ్ళు ఇరిగిపోయినట్టు ఎడతావా?
కోడి కోడి పని వాడికి నాకు గట్టిగా నాకు జాగి జరిగింది నాకు.
ఏ గోపన్న
కానీ కాదు పని చేస్తాడా?
తక్కువ వస్తుంది.
ఐదురా మంచిరా ఏమనే
గోపన్న సరే కానీ పొరుగు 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 వచ్చావా?
నేను పోరు పని వచ్చినామో నాకు ఊరికి వచ్చిందండి బాబయ్య.
పొగురుకు వస్తే దాహాన్ని సీటగా ముందుగా లెమ్మక లెమ్మక తాగింది, ఆ థమ్స్అప్ తాగలేకపోతే మరి ఏం తాగుతావు?
నెమ్మగా ఆ నమ్మక దాని తప్పైంది. అయితే ఆ రెండు తెచ్చుకుని మన ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఆరారుగా తాగి తింటా నాకు వరకు పెరిగిపోద్ది బాబు.
పెట్టుకుని తాగుతుంటే
కూర్చున్న వారందరికీ ఇలా పెరిగిపోద్ది.
ఎలా పెరిగిపోద్ది?
అలా వెళ్ళిపోతే ఏం తాగుతావురా?
ఈ మధ్యన కొత్తకు వచ్చినాము మీకు అందరం కలిసి
కొత్తగా ఏమొచ్చింది?
ట్యాంకులేని మావిడ వచ్చింది.
ట్యాంకులేని మావిడ అంటే మాకు అర్థం కాలేదు ఏంటమ్మా అది?
ట్యాంకులే మళ్ళీ తెలీదా?
మాకు అర్థం కాలేదు ఏమిటి?
మజా తాగు చూడండి.
మధ్య అంటే ఎక్కడికేనా?
ఎక్కడ
రేగుల చెట్టు గాడి.
బాగా అలవాటైపోయింది నీకు రేకి జంటి.
మరి ఎక్కడి?
రే రేకి జంటి గడి కాదు బాబు, కిళ్ళి బట్టలు కూడా ఉంటాయి.
ఓ ఆ మధ్య.
ఆ మధ్య పట్టుకొచ్చి తాగ గ్యాస్ లేదు కాబట్టి.
ఆహా, అది మాకు వద్దులే కానీ.
ఏమండి మీరు ఎవరైనా పాటేస్తారా?
అవును.
చిన్నగా పాటేస్తున్నారు.
ఆహా,
నేను అందంగా పాటేద్దామని ఇక్కడికి వచ్చానండి. మండపేట వేసుకుంటా వద్దంటావా?
వచ్చావా? ఆయన అన్నాడు వేసుకుంటే వేసుకో అన్నాడు.
రాదవా
వేసుకో.
హరి హరి నారాయణ
ఓహో,
ఆది నారాయణ
ఆహా, ఓహో, ఓహో.
ఏ ఆహే ఓహో
మేము ఆహా అంటే నువ్వు ఏహా అంటే వంకట దగ్గర మాట్లాడుతున్నావేంట్రా?
అమ్మని అమ్మాయి
ఏయ్, ఏమని తిడుతున్నావు నువ్వు?
ఆయన కదా ఒళ్ళు మంటొచ్చి
ఇక ఒళ్ళు మంటెక్కితే నువ్వు తొంభై సార్లు తిట్టుకో మీ అమ్మని. మా అమ్మ తిట్టేవనుకో కత్తి పెట్టి
మీ మామ తిడతా, మీ మామ తిడతారా?
ఎప్పుడు వెళ్ళిపోతుంది కైలాసం.
వద్దురా మత్తు బతుకు వద్దురా.
ఏంట్రా అరిపోటు టికెట్లాగే వద్దు వద్దు అంటే ఏంట్రా వద్దు, ఏంట్రా వద్దు, ఏంట్రా వద్దు,
బాబు సీను బాబు వద్దంటే నీకు ఇప్పటికి తెలియదురా.
వద్దంటే మాకు తెలియదురా.
వద్దంటే గొర్రెలు ఎందుకంటే బాబు
ఏంటి మేము గొర్రెలుమా? ఏంటి మేము గొర్రెలు కాపాడుతున్నామా నీకు? అప్పుడెప్పుడో అప్పుడెప్పుడు అన్నదండి ఇందిరాగాంధీ ఆంధ్ర వాళ్ళు గొర్రెలు, నువ్వు అన్నావు ఇప్పుడు గొర్రెలని. ఏ పడతారా బాబు, అర్ధ పెట్టుకోకరు,
యాను గొర్రెలంటే మేము అన్నానా నేను అసలు?
అర్ధ పెట్టుకో పడిపోతావు.
నీతో రా నాతో రా అబ్బాయి. ఏ గొర్రెలంటే మీరు కదండి, మేమెవరు అండి?
మీరు ఎవరో గొల్లవాళ్ళు.
మీరు గొల్లవానండి.
అవును
మే గొల్ల అనుకున్నాం,
బాబు, నువ్వు ఏం గొల్లవాడివి?
మేము ఎర్ర గొల్లం.
నువ్వు ఎర్ర గొల్లోడివా?
మరేంటి
నన్ను నల్లగా పుట్టావేంట్రా? నల్లగా పుట్టావేంటి?
అదే డౌట్ నీకు?
ఆ డౌట్ వచ్చింది.
అంటే నేను పుట్టేటమ్మా కరెంటు పోయింది, చీకట్లో పుట్టాను కాబట్టి నల్లగా పుట్టాను.
నువ్వు పుట్టినప్పుడు ఆహా,
అదే జనరేటర్ కూడా లేదండి అప్పుడు.
లైట్లు లేవా?
హెల్మెట్ లేక జనరేటర్ ఎక్కడ బాబు మధ్యాహ్నం వచ్చినాయా?
పోన్లే.
ఏమండి ఒక పాట వేసుకుందాం అనుకుంటున్నాండి, వేసుకుంటావా?
ఇదేంటి అసిస్టెంట్ నీకు?
మా అసిస్టెంట్ మా అసిస్టెంట్
మీ అసిస్టెంట్ నీ వాటా ఉందా ఏంటి
మా అసిస్టెంట్ మా అసిస్టెంట్
బాబు? నీ వాటా ఉందా?
మా మదర్ కోట
నిద్ర కోట
ఇద్దరు కోట ఇద్దరు కోట.
ఒరే నాకు రా వాటా నువ్వు.
గోపన్న చెప్పరా.
ఏమండి మా రాజుగారు ఎక్కడున్నా అందంగా గౌరవంగా పిలుస్తానండి.
ఏంటి మీరు రాజుగారిని చూడలేదా? కాకే గమ్ము కాకే
కేకత్తండి రాజుగారిని అందంగా గౌరవంగా అని.
కాకే
ఏమండో రాజుగారండి,
గోపన్న
గౌరవంగా పిలుస్తాను. ఏమండో రాజుగారండి, ఓయ్ ఓయ్ ఓయ్.
బాబాయ్ నువ్వు కాలు పట్టుకోలేదు.
అది
ఆ కింద అడుగుండి పట్టగానే సరే కానీ గోపన్న ఏంట్రా ఊయి ఊయి అంటే
అదంటావా? మా రాజుగారు ఎక్కడుందో నాకు తెలుసు కానీ నీకేం తెలుసు అసలు?
మాకు తెలియదురా.
మా రాజుగారు ఏడంతస్తులు మేడ మీద కానీ, సన్నసెట్టు కింద కానీ, కుర్చీ కింద కానీ.
ఏ బాబు, కుర్చీల కింద బెంచీల కింద రాజుగారు ఉండడురా నాయన.
ఏడంతస్తులు మేడ మీద ఉంటారు,
ఏడో అంతస్తులు మేడ మీద ఉండి
అందంగా తీర్పు చెప్తూ ఉంటారు. తగులు మగులు తగులు మగులు తీరుతూ ఉంటారు.
సింహాసనం మీద కూర్చుని తీర్పు చెబుతూ ఉంటాడు.
అవునండి, మా రాజుగారు అందంగా పిలుస్తాను. ఇప్పుడు కేకేమంటావా?
ఇంకోసారి కాకే
ఏమండో రాజుగారండు
వచ్చాడు రాజుగారు. ఆయన రాజుగారు ఆయన మా రాజుగారు ఆయనే ఈయన మా రాజుగారు ఈయనే. ఆవిడ
ప్రార్థన చేద్దాం.
మా రాజు మా రాజుగారు ఈయన.
ఏమండి మా రాజుగారినా మీ అసిస్టెంట్ ఈ రాజుగారినా?
మా రాజుగారు ఈయన అసిస్టెంట్, నేను అసిస్టెంట్.
ఈ రాజుగారు ఏం చేస్తారు చేయమంట?
మీ రాజుగారు ఏం చేయమని చేస్తాడా?
అన్ని చేయమంటే చేస్తారు.
మీ రాజుగారు ఏం చేస్తాడా?
మా రాజుగారు నొక్కేమంటే నొక్కేస్తారు.
ఓ రిమోంటా సెల్లం తెగ నొక్కేతాడు సెల్లం.
చల్లొక్కెత్తాడండి నెట్. ఏమండి పెట్టమని అక్కడ పెట్టేస్తాడు.
ఏం పెడతాడా?
పూలు తల్లని ఎట్టేస్తాడు.
అదేం చేస్తాడు
ఇంకా టైం అంతా
ఆహా.
అయ్య బాబు, మన కోపం వచ్చింది మా రాజుగారికి. ఏటా ఏం నొక్కేస్తావా? అయ్యో బాబా,
ఆడు కాదు
చల్ల పూలు పెడతా అంటే ఎంత నవ్వు, ఎంత కోపం వచ్చిందిరా బాబు.
కోపం రాదా మరి?
రాజుగారు ఎదురుకున్నాను పెడతా కదా నేను.
తప్పు తప్పు అలా అనకూడదు.
ఏమండి ఏమండి అప్పు
నమస్కారం నమస్కారం పెట్టు రాజుగారికి.
ఏమండి ఏమండి బహుమరా పిలవరా ఏమండి ఏమండి నమస్కారం అండి.
ఏ బాబు నాయన గోపన్న, సరే కానీ ఒకసారి కాకి
ఏమండి పిలిచిన కా పిలిపించిన కాలు ఒకసారి పిలుస్తారా రాజుగారు?
చెప్పమంటావా చెప్పమంటావా గోపన్న?
ఆ చెప్పండి.
ఇదిగో మన సాలాపూర్ సెంటర్లోకి ఒక ఆడమ్మాయి వచ్చింది.
అలాగేనండి.
ఆవుని దోణి తోలుకొచ్చింది.
అయ్య బాబాయ్,
వెళ్ళి చూసిరా గోపన్న?
అయ్య బాబాయ్, మీ బీబీ ఎప్పుడు వచ్చిందండి బాబయ్య?
అదే కొడుతున్నాడు బీబీ బీబీ షుగర్లు చెప్పరు. నీకు వినపడదా?
మీ చూడండి అమ్మాయిలు చూడండి అమ్మా.
నీకు ఎంత వినపడదా? నీకు ఎంత వినపడదు గోపన్న?
నా శివ అంటే చిన్న చరిత్ర ఉందండి.
ఏడు సౌకి చరిత్ర.
చరిత్ర అండి, చిన్న చరిత్ర అండి.
ఈ సౌకి చరిత్ర ఉందా? చరిత్ర ఏంటి చెప్పమ్మా?
నాకేమీ లేదండి. నాకు ఇరవై మూడు సంవత్సరాల వయసు ఇచ్చిందండి.
వచ్చిందా?
ఇరవై నాలుగులో పడ్డానండి.
చెరులో పడ్డావా గోతులో పడ్డావా?
వాడి ముగ్గి వయసులో పడ్డాను రా నిద్ర మాకు.
వయసులో పడ్డావా?
ఆను ఇలా మా నాన్నగారు మా అమ్మగారు ఆషాఢ మాసంలో పెళ్లి చేశారు.
ఆసన మాసం పెళ్ళిళ్ళు ఉంటాయా?
ఆషాఢ మాసం పెళ్లి చేసుకోవాలి గోపన్న.
పెళ్ళిళ్ళు ఉంటాయా? ఆషాఢాలు పెళ్ళిళ్ళు ఉంటాయండి?
అదేమైనా తెలివి తక్కువ పని.
యా
ఆషాఢ రేపు పనగా పెళ్ళి, అదే ఆకార ముహూర్తం.
ఓహో, రేపు అనగా పెళ్ళి అయ్యింది.
ఆకార ముహూర్తం అదే. ఎక్కడ పెళ్ళి ఉందని అడగమే.
మీ పెళ్ళి ఎక్కడయిందమ్మా?
మా అత్తారింటి కాడ పెళ్ళి ఉంది.
ఓహో, మరి మీ ఇంటికాడ పెళ్ళి అవుతాను.
మా ఇంటికాడ పెళ్లి చేసుకుంటాం అనుకోండి. ఈ కథగడికి చుట్టాలు పట్టాలు ఎంతమంది వచ్చారు?
అందంగా వచ్చారు మన.
అతి మాదిరి చుట్టాలందరూ మా ఇంటికి వస్తారని చక్కగా మా అత్తారింటి పెళ్లి చేసుకున్నాను.
అలా చేసుకున్నావా?
అందుకేనండి సరే అక్కడ పెళ్లి చేసుకుని చక్కగా మా ఇంటికి వచ్చామండి.
సరే. వచ్చారు.
మా ఇంటికి చిన్న చెక్క ఉంది.
సెకండ్ కొబ్బరికాయ చెక్క, సెకండ్ కొబ్బరికాయ చెక్క, చెక్క చెక్క అంటున్నామండి, చెక్క చెక్క అంటున్నామండి.
పచ్చడి చేస్తావా? చెక్క అంటే మా అత్తరు మూడు వందల ఊరు భూమి ఇచ్చారు నాకు.
నీకా? ఆహా,
ఏమండి అందరం ఎండపేటలని ఊడు పూర్తుంటే
అందరూ హీరోలాగా చేస్తుంటే
ఊడు పూర్తుంటే మంచి హీరో లేక మెండపేటకి నేను ఎదేసాను.
ఆహా, ఓ వెళ్ళావా?
ఎజ్జలేనండి.
ఆహా,
ఎప్పుడు ఎజ్జలేను? ఈ రాళ్ళ సీనకడికి వెళ్తా మానేశాను.
అరే అవును,
పెళ్లి ముహూర్తం పెట్టుకున్నాను కదా, పెళ్లి చేసుకుందామని సీనకడికి వెళ్తా మానేశానండి.
మానేస్తావు.
ఈ రాళ్ళు మా మిస్సెస్ సేన కలిసి సేనగడికి వచ్చాం.
సేను సోడ్లాగా వెళ్ళారు.
సేన సేనగడ్డ ముందు పెరిగిపోయింది చెత్త.
ఏం పెరిగిపోయింది? చెత్త. అది కొట్టలేదా?
అయ్యా ఏదో మందు
అది మా బావగారు చెప్పారు ఎరుమని కొట్టమని.
బాబు.
గడ్డి మందు కొడతారు.
గడ్డి మందా?
గడ్డి మందు కాదు, అదే ఆ మందు.
ఏమంది
అదే మరి సంతరేసాం కదా.
మా బావగారు ఏం చెప్పారు? ఏం కూడా కొట్టమన్నారా?
ఏమన్నామన్నాడు ఆయన మీ బావగారు?
ఏమన్నారా?
నీ అమ్మ కూడా కొట్టుకొస్తున్నా.
అమ్మ గోల్డా? నామినీ గోల్డ్ కొట్టమంటాడు ఆయన. నామినీ గోల్డ్ ఆ టైం అయిపోయేది.
టైం కొట్టి సావగానే మా మిస్సెస్ కలిసి జాయిగా కొలత ఎత్తమంటామండి.
అంటే కొలుపు సావక కొలుపు చేస్తున్నారు.
ఎప్పుడైతే కొలత ఎత్తున్నామో ఆషాఢం వెళ్ళిపోయింది.
అవును,
ఆషాఢం వెళ్ళిపోయింది, శారమహ వచ్చింది. శారమహ మా బామ్మర్ది మా ఇంటికి వచ్చారు.
వచ్చాడు వచ్చాడు.
మా ఇద్దరు బామ్మర్దులు.
బామ్మర్దులు ఇద్దరా మీకు?
ఇద్దరండి చూడలేదా ఏంటి మా బామ్మర్ది యువతరానికి కూడా చూడలే.
మీరు బామ్మర్దులేరే? చూడలేదు బామ్మర్దిని.
ఇగో ఈయన బామ్మర్ది,
ఆడు బాడబిల్లి బామ్మర్ది.
ఈయన ఈయన అల్లం బామ్మర్ది, ఆ మెడబడి బామ్మర్ది.
ఈ మడబడి బామ్మర్ది.
ఈ బామ్మర్ది వచ్చి అంటున్నారా మా ఇంటికి వచ్చి, ఒరే బావా బావా దగ్గర సంబంధం మేనత్త కొడుకు.
ఏమన్నారా? నేను బామ్మర్ది ఒరే అన్నారా నిన్ను? దగ్గర సంబంధమా? ఓహో,
ఒరే బావా బావా మా అక్క నువ్వు కలిసి మా ఇంటికి రావని ఆర్డర్ ఎప్పుడైతే ఆర్డర్ ఇస్తాడా మా బామ్మర్ది సమాధానం చెప్పాలి.
ఆహా, ఆర్డర్ ఇస్తాడు. సమాధానం ఏం చెప్పావు?
ఒరే బామ్మర్దులు బామ్మర్దులు మీరు వెళ్ళిపోనరా,
బామ్మర్దులు బామ్మర్దులు, మీ బామ్మర్దులు నోటి మీద ఏకాలరా?
నరికేస్తా తలకగా తీయగలను ఏక తలకనుకో ఆ పీకేసేస్తాడు.
ఏ తలకాయా ఏగలనా? ఈ బామ్మర్ది ముందే వేస్తాడు నీకు.
వీళ్ళు ముందే వేస్తాడు, పీకేస్తాడు ముందు.
అది మామూలుగా వేయడు, ఇంకా మామూలుగా వేయడు,
జాగ్రత్త బాబు, తగ్గేది లేదు.
తగ్గేది లేదు.
రే బామర్దులు బామర్దులు మీరు వెళ్ళిపోనరా, మీ అప్ప నేను వస్తామా.
బామర్దులు వెళ్ళిపోండిరా. అలా కాదు, బామ్మర్దులు బామ్మర్దులు మీరు వెళ్ళిపోండి, వెనకాల మీ అక్క
రే బామర్దులు బామర్దులు మీరు వెళ్ళిపోండి, వెనకాల మీ అక్క
మీ అక్క నేను వస్తాము అని చెప్పాలి.
మీ అప్ప నేను వస్తాము అలా చెప్పండి. వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన మా మిస్సెస్ నా దగ్గరికి వచ్చింది. ఏమండి ఏమండి మా తమ్ముళ్ళిద్దరు వచ్చారు కదా, నేను పుట్టింటికి వెళ్తాను సెలవు తీసుకుంది.
వచ్చారు, అందంగా సెలవు తీసుకుంది.
ఎప్పుడైతే సెలవు తీసుకుందా చక్కగా తానం చేసి ముత్తావరదని ఎనభై బీరువా కాడికి వెళ్ళింది మా మిస్సెస్.
ఎనభై బీరువా కాడికి వెళ్ళిందా? ఏంటి మీకు ఎనభై బీరువాలు ఉంటాయేంట్రా?
పెద్ద పెద్ద బీరువాలు మా బీరువాలు.
బాబోయ్ బాబోయ్, బీరువా మీరు కూర పట్టిపోతారండి.
మేము మా ఆవిడ కాంతి మొత్తది, నేను కాంతి మొత్తాను గొర్రెలు కూడా బీరువా.
బీరువా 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 అంటున్నా, ఏం బీరువారా?
మా బీరువా ఎప్పుడు చూడలేదా మీరు?
చూడలేదురా.
మా బీరువా అమ్మ తాటకు పెట్టి
తోటకి పెట్టా, తోటకి పెట్టి పోతారు మీరు.
పెట్టిన శారీరాన్ని కింద ఎట్టుకుని మా మిస్సెస్ ఏం చేస్తుంది తెలుసా?
ఏం చేస్తుంది?
ఓ కడతాను ఇస్తుంది కడతాను ఇస్తుంది కడతాను
దగ్గర చూస్తున్నాం ఏంటి మరే?
రంగాక చీరకి చీరకి జాకెట్కి మ్యాచింగ్ మనిషి మా మిస్సెస్.
ఆహా, అన్ని మ్యాచింగ్లు.
మ్యాచింగ్ లేని చీర ఏ చీర కూడా కట్టదు. ఈ రోజు ఏం చేశాను అనుకున్నా, మేనపేట సెంటర్కి వెళ్ళాను.
ఏం చేస్తావు? మెంట్మెంట్ సెంటర్కి వెళ్ళి ఆహా,
సెంటర్కి వెళ్ళి బట్టలు చెప్పలకి వెళ్ళాను. ఒకే ఒక చీర పట్టుకొచ్చాను.
ఒకే ఒక చీర.
అవును, ప్రేమించుకున్నారు రా, ప్రేమించుకున్నారు రా.
ఏ చీర? ఎవరు రమ్మంటారు మీ ఆవిడ? ప్రేమించుకుందాం రా అంటున్నావేంటి?
సినిమాలో చీర పట్టుకొచ్చానండి.
ఆహా,
సినిమాలో చీర పట్టరాగానే గబగబ కట్టేసుకున్న మిస్సెస్ కట్టిన పెద్ద మొండివారి లోకిలి ఆ లోకిట్లో గిరగిర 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 తిరుగుతుంది.
మొండి లోగిలి. ఏ మీ ఆవిడకి ఏమైందిరా?
ఊరుకోరా, ఏమవుతుంది కాదు, భర్త గారు సెలవు తీసుకుని పుట్టింటికి వెళ్దాం అనుకుంటుంది ఆవిడ.
ఆహా, అవునా?
ఈలో వచ్చి రాగానే కాళ్ళు చూశాను.
చూసావు
కాళ్ళు చూడగానే బోడి కోళ్ళు, ఓ పట్టెలు లేవు, అవ్వా ఓ చుట్లు లేవు, ఓ పిల్లలు లేవు.
బోడిపళ్ళు ఏమిటి లేవు. అరే బాబు గోపన్న, మీరు సుట్లు పట్టీలు పెళ్లి కట్టుకోరా ఏంటి?
ఏమండి ఎందుకు కట్టుకోండి, మీరు అందరూ పెట్టుకుంటారు కదా, మేము అటు మాత్రం పెట్టుకుంటామండి. పెళ్లి ముహూర్తం పెట్టుకుని అమ్మ సందాన మాట కాంసాలని దగ్గరికి వెళ్ళానమ్మా.
ముహూర్తం పెట్టుకొని వెళ్ళావు.
కాంసాలని కాదు ఇచ్చిందాక బాగానే ఉన్నాడు ఆయన, బాగున్నాడు.
అందంగా కుమ్మటంగా బాగానే ఉన్నాడు.
తెల్లారి నాలుగేళ్ళు బకెట్ తన్నేసాడు ఆయన.
నీ బాబోయ్, ఏం లెక్కరా బాబు నీ లెక్క
నా లెక్క ఆయన లెక్క
అంటే మిస్త్రీ ఇవ్వగానే తినేడా?
తన్నేసాడండి. అది పైకి వెళ్ళిపోయాక అప్పని చుట్టూ పట్టెలు కూడా ఏమవ్వలేదు.
చుట్లు అవరక
ఈ రాళ్ళు పుట్టింటికి వెళ్తుంది కదా, అందరూ ఆత్యం చేస్తారని సెంటర్కి వెళ్ళాలి బంగారు షాప్ సెంటర్కి సెంటర్కి వెళ్ళి పది తులాల పట్టీలు, రెండు తులాల చుట్లు, మూడు తులాల పిల్లేలు పట్టుకొచ్చాను.
సెంటర్కి వెళ్ళి పట్టుకొచ్చి
పట్టుకొచ్చి కాళ్ళు గేళ్ళు తొడిగేసి అదిగో ఎదర సెంటర్ ఉంది, ఆ సెంటర్ తీసుకెళ్ళి బస్ ఎక్కించేసాను.
కలపు సెంటర్గా
తర్వాత ప్రియ బస్సే కదా, ఆ బస్ ఎక్కించేసానండి.
ఏ మీ అత్త ఎక్కిందా?
ఎప్పుడైతే వెళ్ళిపోయిందా అమ్మగారింటికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తల్లి పిల్ల చూసుకున్నారు.
చూసుకుంది.
అమ్మ పిల్ల పిల్ల నీ చుట్టూ పిల్లల్ని ఎవరు ఏం చేరమ్మా అందంగా కూతురు తల్లి అడిగిందండి.
ఆహా, అందంగా అడిగింది.
ఎవరు ఎంత ఎవరు ఊరుకుంటా బాబు,
అబ్బా
ఎవరు ఎంత ఎవరు ఊరుకుంటా, నా భర్త నా మణిహేడు నా దేవుడు ఏం చేయడమ్మా అన్నారు.
ఓ ఏంటి మీ ఆవిడికి దేవుడువా?
మా ఎవడు పెసలు దేవుడు నా పిల్ల ఏంక వాటి కూర్చున్న వారందరికీ దేవుడే.
వెంకన్న బాబు దేవుడా? ఆహా,
అయితే పిల్ల పిల్ల నాకు చిన్న పంచం చిన్న పంచం కలిగింది, నీ కొత్త కదట ఆ చుట్టూ పట్టు సారి అవ్వే అని అందంగా కూతురు తల్లి అడిగిందండి.
అందంగా అడిగింది.
ఇవన్నీ కొత్త అన్నీ మా ఆవిడ ఇయ్యి మా అత్తగారు పెట్టుకుంది, పాత ఇవన్నీ కలిసి మా ఆవిడ పెట్టుకుంది.
ఓహో, అంటే మార్చుకున్న చుట్లు
మార్చుకున్నారండి. ఈ రాళ్ళ పంట చూసుకుని మా అత్తగారు వచ్చేసింది. వచ్చి మార్చుకుంటూ మానేశారు.
మానేశారు.
ఈ రాళ్ళ మా అత్తగారింటికి వెళ్ళాలంటే పది రోజులకి గ్యాప్ వచ్చింది నాకు వచ్చిందండి.
నీకు పది రోజులు గ్యాప్ వచ్చింది అత్తరిల్లు. ఏ టైం వెళ్ళి అత్తారింటికి?
అత్తారింటికి వెళ్ళాలంటే సరిగ్గా మా పది గంటలకు వెళ్ళాలి.
ఎవరు మరి మాపెంత ఏముండదు, గంజి ఉంటుంది అక్కడ.
గెంజి గేంజి ఉంటే గొడవ ఉందయ్యా.
గంజి ఆ, ఆహా.
పువ్వులు అట్టుకెళ్ళక్కదు భార్యకి, బామ్మతులు ఉన్నారనుకో సీటు వాటి పట్టుకెళ్ళక్కర్లేదు.
ఆ. నువ్వు మాపు వెళ్ళావా?
నేను మా అబ్బాయి వెళ్ళాను.
ఆ, సరే పోనీ.
మాపు సరిగ్గా ఊరెళ్ళపోయినప్పటికీ కరెంటు పోయింది.
ఆ, కరెంట్ పోయిందా?
పోయిందండి.
గొడవ వదిలేసింది.
చెట్ట చీకటి.
ఉమ్.
ఇలా పేన నిద్ర మేస్తారింటి కదా, పెద్ద అరుగుంది.
ఆ, ఆ.
అరుగు వేసి సాపేసి దుప్పడేసి పడుకున్నారు.
ఆపేశారు. ఆ, అవునా?
ఇలా తడుముకుంటా తడుముకుంటా మా అత్తరింటికి వెళ్ళానండి.
మొత్తం మీద తడ చేరుకున్నాం అత్త ఇల్లు.
అత్తరింటికి వెళ్ళాను.
ఆ.
నాకు ఏటా అనాలనుకున్నావు?
మాకేం తెలుసు ఎక్కడెక్కడ ఏముంటాయా?
కొత్తగా పెట్టాను కొత్త చుట్లు కొత్త పిల్లలు అయ్యి నాకు ఆనాలు.
ఓహో అయ్యా. ఆహా.
జాగ తడుమున తడుముడు వెళ్ళి జాగెళ్ళి ఇలాగ దుప్ప తెచ్చి చూశానండి బాబు.
వెళ్ళి వెళ్ళి ఏయ్, ఏం తెలుసా? అలా ఎంత ఇప్పుడు కొడతాడు ఇప్పుడు. అలా కొడతాడు పాము పెట్టుకుని. ఆ, అలా ఎట్టుకో. ఆ, ఆ.
ఏమండి ఇలా కొట్టాను.
ఇలా కొడితే
ఎవరనుకున్నా? మా మామయ్య గారు.
ఏంటి? మామయ్య గారు మూసే సెంటర్కి వెళ్దాం ఉంటాడు ఇప్పుడు.
ఇలా మూసేశాను. ఆ వద్దులే సెంటర్కి వెళ్తాడని ఇలా తిరిగి వచ్చానండి.
ఉమ్, ఉమ్. ఆ, రాత్రి వచ్చి ఆ,
ఇలా తిరిగి వచ్చి ఇలా వచ్చానండి. అయ్యో బాబు, కూర్చోరు బాబు, కూర్చో.
ఏంటి ఏంటో?
దుప్పరండి బాబయ్య.
ఆ, ఎవరు అదేంటి?
ఏదో పాత చెట్లు పాత పిల్లల్ని ఎవరో అత్తగారు అనుకుంటాం కదమ్మా.
ఎవరనుకున్నా? దేవత.
అత్తగారు అంటే దేవతలంటే ఇది.
ఆ, ఆ.
ఏమండి కాళ్ళకు దండ పెట్టుకుని నమస్కారం పెట్టుకుని దుప్పటి కప్పేశానండి.
నమస్కారం పెట్టుకుని ఆ, కప్పేసాం మొత్తం మీద.
కప్పేశానండి.
ఆ,
ఇలా తిరిగి వచ్చానండి బాబయ్య.
ఎలా వస్తే గొడవ అయిపోద్దని అలా తిరిగి వచ్చి అందంగా వచ్చి అందంగా వచ్చి
కలరైపోద్దని ఇలా తిరిగి వచ్చండి. అందంగా వచ్చి ఇలా రెగ్గొట్టానండి బాబయ్య.
ఏం లెక్కెట్టారా బాబు?
దుప్పండి బాబయ్య.
దొంగ
దగ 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 మెరుస్తూ ఉన్నాయి చుట్లు పిల్లళ్ళుని.
ఏంటి? అబ్బా
దొరికిందిరా సౌందర్య.
సోమేరియా.
సౌందర్య
సౌందర్య పేరెట్టుకున్నానా?
చాలా బాగుంది.
జాయిగా దుప్పట్లో దూరాను.
ఊరావు.
అసలు మాట్లాడలేదు. ఇంకా కొంచెం జరిగాను, అలాగనే మాట్లాడలేదు.
ఇంకా కొంచెం జరిగావు.
మా అత్తగారి కంటే గాలి ధూళి బాగా మీద పడిపోతూ అలవాటు మా అత్తయ్య గారికి.
ఎత్తగారికి. ఆహా.
ఓ పక్కన చీపురు కట్ట, ఓ పక్కన సేట, తలంపలు కట్టు పడుకుంది ఆవిడి.
అబ్బా. ఓహో,
ఈ రోజు ఇంకా కొంచెం జరిగాను కదా, అయ్యో బాబు ఏదో పోతు కుక్కు దూరిపోతుంది.
ఇంకొంచెం జరిగావు. బాబు
గబగబా లేచిపోయింది మా అత్తయ్య గారు.
లేచిపోయి అబ్బా అబ్బా
లేచిపోయి పక్కన చీపురు కట్ట ఈ సేట పట్టుకుని గబగబా లేచిపోయి
కొట్టింది.
ఏంటి మీ అత్తగారిని సో గోడ మీద కొట్టిందా?
అప్పుడు నేను జనపడతలేదమ్మా. అది కథ, చిన్న కథ.
మీ అత్తగారితోటి.